ఇలాంటి వాళ్ళు ఏమనాలండి? వీళ్ళు దేవుని ఎరుగుదుమని చెప్పుకొందరు కానీ వారు దేవుని ఎరుగని వారు. కారణం, నియంత్రణ లేనోడు నువ్వు దేవుడి సేవకుడు వేటి, నియంత్రణ లేనివాడు నువ్వు విశ్వాసి వేటి, నియంత్రణ లేదు నీ బాడీ మీద నీకు. ఇటు పెళ్ళయ్యాక కూడా అలా ఉన్న వాళ్ళు ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి. మొన్ననే ఒక బోధకుడిని జంగారెడ్డిగూడలో చితక్కొట్టేసి కారు అద్దాలు పగలగొట్టేసి ఏమండి పంపించారండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అలాగే మరి నేను వీకేఆర్ గురించి ఇదివరకు అంటే కొద్ది దినాలు ముందు ఒక వీడియో నేను వేసి ఉన్నాను, వీకేఆర్ ఓసరవెల్లి అని. అయితే అది మొదటి పార్టుగా వేశాను. ఇప్పుడు రెండో పార్టుగా ఇంకోటి నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. అలాగే అది పెట్టకముందు ఒక విషయాన్ని మనం తెలియచేసి దాని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే వీకేఆర్ గారు ఒక BOUI Prasanna బాబు గారు మాట్లాడినటువంటి ఒక సందర్భాన్ని తీసుకొని ఆదాము దేవుడుగా చేశాడు ప్రసన్నబాబు గారు, ఆదాము కూడా మనలో ఒకని వంటి వాడాయను అనే దాన్ని తీసుకొని ఈ వీకేఆర్ అనేటటువంటి ఈ బోధకుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆదాము తప్పు చేశాడు కదా, ఒక నేరస్తుణ్ణి మనలో ఒకని వంటి వాడాయను అంటే దేవునితో సమానంగా చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఈయనకి ఇష్టం వచ్చినట్టుగా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. BOUI వారు చేసినటువంటి ప్రసంగాల మీద ఈయన కౌంటర్ వీడియోలని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈయనకి నచ్చినట్లుగా ఈయన ఆలోచన అంటే ఒకటి మనం గమనించాలి, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని తప్పుగా చూపించాలి అనుకున్నప్పుడు ఆయన ఎంత కరెక్ట్గా మాట్లాడినా కానీ అది తప్పుగానే అనిపిస్తుంది. ఈరోజు ఈ యొక్క వీకేఆర్ అనేవాడు కూడా BOUIని ఏదో రకంగా తప్పుగా చూపించాలి, ప్రజలకు ఈ విధంగా ప్రదర్శించాలి అనేటటువంటి కంకణం కట్టుకున్నటువంటి ఒక మూర్ఖుడు ఈ వీకేఆర్. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రసన్నబాబు గారు మాట్లాడినటువంటి ఆ యొక్క వీడియోలో ఆదామును గూర్చి ఆయన ఏం మాట్లాడాడంటే, ఆ పండు తిన్నప్పుడు ఆయన తప్పు చేసినప్పుడు ఆయన గూర్చి ఆయన మాట్లాడినటువంటి మాట, ఆదాము మనలో ఒకడి వంటి వాడాయను అంటే ఆదాము అప్పటి వరకు ఆయనకి ఏం తెలుసు? మంచి తెలుసు, చెడు అనేది తెలియదు. చెడు ఎప్పుడు తెలిసింది? తప్పు చేసినప్పుడు ఇది చెడని తెలిసింది. తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవం అంటే శిక్ష పడినప్పుడు ఇది తప్పు, నేను చేసింది రాంగ్ అని తెలిసింది. అప్పటి వరకు అది తప్పు అనేది వానికి తెలియదు. అలాగే ధర్మశాస్త్రం కూడా, ధర్మశాస్త్రము లేనప్పుడు వారు చేసేదంతా కరెక్టు అనుకొని ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్నప్పుడు అది తప్పని చెప్పడానికి దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ధర్మశాస్త్రం వాళ్ళని ఏం చేస్తుందంటే బంధిస్తూ ఉంది అని చెప్పి మనం బైబిల్లో చూసుకుంటాం. ఈరోజు మనం చూస్తే ఆదాము అవ్వలు ఎప్పుడైతే తప్పు చేశారో వాళ్ళకి రెండు విషయాలు తెలిసినాయి. ఒకటి మంచి అనేది ఉంది, చెడు అనేది ఉంది. దేవునికి మంచి తెలుసు, చెడు తెలుసు. అందుకనే దేవుడు అక్కడ ఏమని రాయించాడంటే, ఎప్పుడైతే ఆదాము తప్పు చేశాడో ఆదాము కూడా, అంటే మనము ఏ రీతిగా అయితే ఆలోచన చేస్తూ ఉన్నామో ఆయన కూడా ఆ ఆలోచనల్లో వచ్చాడంటే మనలో ఒకని వంటి వాడు ఆయను అని ఆయన మాట్లాడితే, ఈయన ఒక నేరస్తుణ్ణి, అంటే పండు తిన్నాడు, తప్పు చేశాడు, ఆజ్ఞను అతిక్రమించాడు, నేరం చేశాడు, ఓకే, అది క్షమించరాని నేరం అని ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి తెలియదా? ఆయన మరలా తన తప్పు తెలుసుకుంటాడు, మరలా నా దగ్గరకు వస్తాడని దేవునికి తెలియదా? అలాగైతే ఒకవేళ అది క్షమించరాని నేరం అయితే, ఆదాము చేసింది క్షమించరాని నేరం అయితే, నువ్వు చేసేదేంటి విజయ్ కుమార్? గత వీడియోలో నేను చెప్పా ఆయన గురించి, చెప్పడం మట్టిగే చెప్పాను, కానీ వీడియోలో అయితే పెట్టలేదు. కానీ ఇందులో నేనొక్కడినే చెబితే నేను ఆయన మీద నిందలు వేస్తున్నారనుకుంటారు. కానీ ఇక్కడ నేను చెప్పిందే కాదు, అతని ద్వారా అనేక మంది మోసపోయి ఆయన మీద చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియచేస్తాను. ఎందుకంటే వికేఆర్ అనేటటువంటి వాడు చాలా ప్రమాదకరమైన మనిషి. ఎందుకంటే వాడు నమ్ముకున్నది బ్రతుకు తెరువు కోసం దేవుడు నమ్ముకున్నాడు. ఈ జీవితకాలం మట్టికే, అంటే బ్రతుకున్నంత వరకు తన సంతోషాలు, తన సుఖాలు అవి అనుభవించడానికే ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు తప్ప దేవుణ్ణి ఘనపరచడానికి కాదు. ఆయనను అనుసరిస్తున్న వారికి కూడా నేను చెప్పేది అదే, ఆయనను నమ్మవద్దు అని. ఎందుకు అంటే చాలామంది అనుకుంటున్నారు ఆయన మీద మీరు నిందలు వేస్తున్నారు, ఆయన గురించి మీరు తెలిసి మాట్లాడారంటే, తెలుసు కాబట్టి ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నా. నేను బాధలు అనుభవించాం, మేము నేనొక్కనే కాదు, నాలాంటి వారు చాలామంది నా సర్కిల్లో మోసపోయారు కాబట్టి ఆయన గురించి నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మనం ఆలోచన చేస్తే వికేఆర్ అనేటటువంటి వాడు ఒక ఆదాము పండు తిని తప్పు చేస్తే ఆయన దోషి, ఆయన శిక్ష పడింది, ఆయనను దేవుడు చేర్చుకోవడం ఏంటి అని ఫీల్ అవుతున్నాడు కదా. మరి ఈయన చేసినటువంటి తప్పులకు దేవుడు క్షమిస్తాడా? ఆయన్నైతే దేవుడు దేవుని కుమారుడు అని రాయించాడు. ఆయన దేవునికి కుమారుడు, ఆదాము దేవునికి కుమారుడు అని రాయించాడు ఆదాము గురించి.
మరి ఈ రీతిగా మనం చూస్తే ఆయన తప్పు తెలుసుకున్నాడు, మరలా దేవుని దగ్గరికి వెళ్ళాడు. మరి ఆదాము ఆ రీతిగా చూసి దేవునిలో మొదటి మానవుడిగా, మొదటి మనిషిగా ఆయన్ని దేవుడు గుర్తించి మనకు తెలియచేశాడు. అయితే మరి ఈ విజయ్ కుమార్ అనేటటువంటి వాడు ఎన్నో తప్పులు చేశాడు. అది నేను ఒక్కడిని చెప్పట్లేదండి, కొన్ని వీడియోలు వేస్తాను, కొన్ని వీడియోలు చెబుతాను. ఎందుకంటే జంగారెడ్డిగూడెంలో ఈయన వ్యభిచారం చేశాడు, దొరికాడు, అందరితోటి అవమానపడ్డాడు, జైళ్ళకు వెళ్ళాడు. మేము సాక్షులము, మాకు తెలుసు. అలాగే ఇక్కడే కాకుండా రావులపాలెం పరిసర ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈయన ఎన్నో పనులు చేశాడు ఇటువంటివి. అయితే వాళ్ళ గురించి కూడా కొన్ని మాటలు మనం వింటే బాగుంటుంది, అప్పుడు మాట్లాడదాం.
నేను కష్టపడి సంపాదించిన ఎంతో మంది నన్ను అభిమానించే పిల్లల్ని పాడు చేశాడండి. అతనికి తొత్తుడుగా మారిన పి డేవిడ్ గండ్రాజ్ అనేవాడు, పెనుమాక డేవిడ్ గండ్రాజ్ అనేవాడు జేగురుపాడులో ఉన్నాడండి. వాడు కూడా ఎంతో మందిని పాడు చేశాడండి. పి డేవిడ్ గండ్రాజ్ అనేవాడు, పెనుమాక డేవిడ్ గండ్రాజ్ అనేవాడు జేగురుపాడులో ఉన్నాడండి. వాడు కూడా ఎంతో మందిని పాడు చేశాడండి. వీళ్ళ ఏమని చిత్రీకరిస్తారో తెలుసండి? ఎవరిని కలిసినా ఆ విజయ్ కుమార్ మంచోడు కాదు, అతడు దగాకోరు, మోసగాడు, ఏదో వారు ఏదో దోచిపెట్టేసినట్టు నాకు వాళ్ళ సంపాదనతో నేను బ్రతుకుతున్నట్టు,
రావులపాలెం యలమంచిలి విజయ్ కుమార్ గారు ప్రిన్సిపాల్ గారు నాకు 2007 సంవత్సరం తెలుసు. తెలిసినప్పటి నుంచి కూడా వాక్యం సంఘాలతో పోల్చుకుంటే ఈ యొక్క వాక్యానికి నేను ఆకర్షితునై ప్రతి వారం పని కట్టుకుని రావులపాలెం వెళ్ళి నేర్చుకునేవాడిని. అలాగే 2008 నుండి 2008, 9, 10, 11, 12 ఎన్ని సంవత్సరాలు కూడా నేను ఆయన దగ్గర నేర్చుకోవడం జరిగింది. 2010లో 2012 యుగాంతం కాదను సుందరరావు గారి మీటింగ్స్కి అప్పట్లో నేను కడి మండలంలో నేను, తమ్ముడు సాయి, అలాగే రవి ముగ్గురు తప్ప ఇంకెవరు లేరు. మేమే ఆ యొక్క మీటింగ్స్ 4 రోజులు సుమారు 1500 మందికి 4 రోజులు భోజనాలు పెట్టడం జరిగింది మా సొంత ఖర్చులతో అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక పైసా కూడా ఇవ్వలేదు అన్న మాట మీద నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతవరకు ఆయన వ్యక్తిగత విషయాలు కానీ ఏమీ చెప్పలేదు.
6 నెలలు నేను భోజనం సరిగ్గా చేయని రోజులు ఉన్నాయి. ఎందుకంటే నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయారు అని అంటున్నాడు. ఎందుకు వెళ్ళిపోయాడో కారణం చెప్పగలడు ఆయన? చెప్పలేడు. అది నేను అడిగినప్పుడు మీ ఎడల నేను ఏమైనా చేశానా అన్నాడు ఆయన. మీ ఎడల నేనేమైనా తప్పు చేశానా అన్నాడు. నా ఎడలు చేయడం ఏంటి, దేవుడు ఎడలు చేసినా ఒకటే కదంటే, మీ ఎడలు చేస్తే నేను మీకు క్షమాపణ చెప్తానన్నా, నా సొంత విషయం అన్నాడు. నీ సొంత విషయం అయినప్పుడు నీ దగ్గర మేము నేర్చుకునేవారం కూడా మీకులాగా తయారవుతాం కదా మేము. నీ దగ్గర మేము నేర్చుకునేవారం కూడా మీకులాగా తయారవుతాం కదా మేము. నేను చేసినట్టు చేయకండి, నేను చెప్పినట్టు చేయండి అని చెప్తున్నారు మీరు అని అడిగాను. అడిగితే చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అన్ని వ్యక్తిగత విషయాలు ఇప్పుడు అన్ని చెప్పడం బాగోదు. ఆ ఒకేషన్ నాకు నేనే చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఒక పక్కన సంఘాలు వదిలేసి వచ్చేసాం, ఒక ప్రక్కనేమో వీళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటి పరిస్థితి అని నేనే నా 6 నెలలు చాలా బాధపడ్డాను. ఒక పక్క నుంచి కుటుంబంలో అలాగే నేను సౌండ్ కొంటానన్నా 5,000 తక్కువ వచ్చినాయన్నా ఎలాగనంటే నేను వేమగిరి ఎలా రండి మీరు బస్సులో రండి అని నేను బండి వేసుకుని వెళ్ళి వేమగిరి బస్సు ఆపి బస్సులో మరీ ఇచ్చాను ఆయనకి 5,000. అన్నాను మీకు ఇచ్చేస్తానన్నా అన్నారు, ఇప్పటికి ఇవ్వలేదు. అన్నాను మీకు ఇచ్చేస్తానన్నా అన్నారు, ఇప్పటికి ఇవ్వలేదు. అలాంటి అసలు మనం పట్టించుకోకూడదు, అది దేవుడి పని. నాకు కావాల్సింది పరలోకం. ఎంత ఎలా ఉండి కూడా మరి దేవుళ్ళకు వచ్చిన ఉద్దేశం ఏంటి, మనకు అంతిమ పోరాటం ఏంటని తెలియకుండా మరి విజయ్ కుమార్ గారి విధంగా మాట్లాడడం సరికాదు. ఆయన ఎందుకు మానేశారు, మీరు ఎందుకు నాకు దూరం అయిపోయారు ఆయన సమాధానం చెప్పాలి. ఆయన తెలుసు. సబ్ స్టేషన్ ఆయనకి ఎక్కువైపోయి మేము దూరం అయిపోయాం తప్ప, సబ్ స్టేషన్ ఆయనకి ఎక్కువైపోయి మేము దూరం అయిపోయాం తప్ప, సబ్ స్టేషన్ ఆయనకి ఎక్కువైపోయి మేము దూరం అయిపోయాం తప్ప, ఆయన మేము ప్రత్యేకించి ఆయన వద్దనుకుని మేము వెళ్ళలేదు. ఎంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. మరి.
ఇటు పెళ్ళయ్యాక కూడా అలా ఉన్న వాళ్ళు ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి. మొన్ననే ఒక బోధకుడిని జంగారెడ్డిగూడలో చితక్కొట్టేసి కారు అద్దాలు పగలగొట్టేసి ఏమండి పంపించారండి. ఏటండి పరిస్థితి, ఎందుకు వచ్చింది అలాగా? ఏంటి అతనికి ఆల్రెడీ ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యలు ఉండి మరో స్త్రీ కోసం మళ్ళీ వెళ్ళి అక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి చితక్కొట్టించుకుని ఇంటికి వచ్చాడంటే ఏమండి ఇలాంటి వాళ్ళు ఏమనాలండి? వీళ్ళకి దేవుని ఎరుగుదుమని చెప్పుకొందరు కానీ వారు దేవుని ఎరుగని వారు. కారణం, నియంత్రణ లేనోడు నువ్వు దేవుడి సేవకుడు వేటి, నియంత్రణ లేనివాడు నువ్వు విశ్వాసమేటి? నియంత్రణ లేదు నీ బాడీ మీద, నీకు నో కంట్రోల్.
కంట్రోల్ తప్పిపోయింది నీ బాడీ అంటే నీలో పరిశుద్ధాత్ముడు లేడు. నిరూపిస్తాను ఇప్పుడు.
నాకు చాలా మంది ఫోన్ చేసి, అన్న ఎందుకన్నా ఈడు కుక్కలాంటోడు, వాడితో వద్దు, వేస్ట్, వాడు ఎంత చెప్పినా మారడు, వాడు బ్రతుకు మార్చుకోడు, వాడు ఆలోచనలు మారవు, వాడి క్యారెక్టర్ కూడా కరెక్ట్ కాదు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరినైనా అడగండి, నా గురించి కూడా చెడ్డగా మాట్లాడుతున్నాడు. డైరెక్ట్గా వాడిని పవిత్ర ప్రవర్తన ఉండాలి అన్నాడు కాబట్టి, మనకు పర్సనల్ విషయాలు వద్దు అంటాడు, పవిత్ర ప్రవర్తన ఉండాలన్నాడు కాబట్టి రుజువులతో ఆధారాలతో నిర్ధారణకు నిలబడితే వాడు ఎంత దుర్మార్గుడో అది కూడా నేను వాడి ముఖం మీద నిరూపించగలను. ఏమండి, ఎక్కడ వాడి క్యారెక్టర్ గురించి మంచి సాక్ష్యం లేదండి. వాడి క్యారెక్టర్ కరెక్ట్ కాదు, అసలు వాడికి బైబిల్ పట్టుకునే అర్హత లేదండి. నా గురించి ఏదో చెడ్డగా వాగాడు నోటికొచ్చినట్టు. ఒకవేళ అదే అయితే డిబేట్లో అవి కూడా మాట్లాడుకుందాం అంటే కనుక కథలు కథలుగా వాడి మీద వినబడుతున్నామని నిజాలు అని సాక్ష్యాధారాలతో సహా నిరూపించి వాడి పిల్లలతోనే సాక్ష్యం ఇప్పించగలిగే క్యాపబిలిటీ నా దగ్గర ఉంది. అన్నవరం దగ్గర సింగవరం అని ఒక ఊరుందండి. అక్కడ సుమారు ఒక 5-6 మంది పిల్లలు నా దగ్గరకు వస్తారు ఇక్కడికి వాక్యం నేర్చుకోవడానికి. వాళ్ళతో కూడా చెప్పిస్తానండి అక్కడ ఏం జరిగిందో, అక్కడ ఏం జరిగిందో, ఒక పాస్టర్ ఇంట్లో అద్దెకి తీసుకుని ఎక్కడ ఎవరితో ఉండేవాడు, అక్కడ ఏమేం కార్యాలు వెలగబెట్టాడు, అవన్నీ కూడా ఆ పిల్లలతో చెప్పిస్తాను నేను. యూత్ ఉన్నారు అక్కడ. కాబట్టి జంగారెడ్డిగూడిలో జరిగిన దాని గురించి ఏదో మాట్లాడాడు, దాని గురించి కూడా పబ్లిక్లో నేను నిరూపిస్తానండి దాని గురించి కూడా. ఇక నన్ను తాగుబోతున్నారు వీళ్ళు ఏదో అన్నాడని చెప్పాడు. 2012లో ప్రిన్సిపల్స్ కోఆర్డినేటర్స్ మీటింగ్స్ జరుగుతుంటే సాక్షాత్తు సుందర్రావు గారు ఈయన్ని నిలబెట్టి, జాన్ ప్రసాద్ గారు కూడా పక్కన ఉన్నారు అప్పుడు, ఈయన్ని నిలబెట్టి, ఈ మధ్య మందు కొడుతున్నామని తెలిసింది, మొహం బాగా ఉబ్బిపోయింది, బాగా తాగుతున్నావట కదా అని అన్నారు అంతమందిలో. ఏమండి, అంతమందిలో వెటకారం ఆడాల్సిన పని ఆయనకి లేదుగా, పెద్ద ఆయనకి వెటకారం ఆడాల్సిన పని లేదని నేను అనుకున్నాను. సరే అంటే నవ్వుకున్నాడండి, ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. కాబట్టి తాగుబోతున్నది ఎవరో కాదు, సుందర్రావు గారే అన్నాడు 2012లో. కాకపోతే ప్రిన్సిపల్స్ అడగండి, కోఆర్డినేటర్స్ అడగండి, నేను చెప్పేది అబద్ధమేమో. ఆయనే అన్నాడండి 2012లో. అప్పటికి ఇంకా సునీల్ గారు ఉన్నాడు, వంశీ గారు ఉన్నాడు, ఎవరో వెళ్ళిపోలేదు. 2012 అండి, 2012 సెమినార్. కాబట్టి అలాంటి పరిస్థితిలో వీడుండి ఇప్పుడు ఏదో నన్ను అనేశారు, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసేస్తున్నారు, నన్ను అలా అనేస్తున్నారు ఇలా అనేస్తున్నారు అని చెప్పుకుంటాడు. ఏదేమైనా ప్రియులారా, నేను వీడిని పక్కన పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, తీతు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో పౌలు గారు ఒక మంచి మాట చెప్పాడండి.
చూశారు కదా వికేఆర్ను గూర్చి ఇవి కొన్ని క్లిప్స్ మాత్రమే. ఇంకా ఇతను గూర్చి నా దగ్గర చాలా ఉన్నాయి. అయితే ఇవి సరిపోతాయి అనుకుంటున్నా, ఎందుకంటే వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. అందుకనే అవన్నీ కూడా నేను పెట్టడం లేదు. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ యొక్క విషయాలను గమనించి సరైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకొని ఆయనను వెంబడించాలా లేదా అనేది మీ చేతుల్లో ఉంది.